ఫార్మాసిటీ అయినా ఫోర్త్ సిటీ అయినా పట్టా భూములు ఇచ్చేది లేదని రంగారెడ్డి జిల్లా యాచారం రైతులు తెగేసి చెప్పారు. ఫార్మాసిటీ ఏర్పాటు పేరిట గత ప్రభుత్వం సుమారు 20,000 ఎకరాలు రైతుల నుంచి సేకరించిందని తెలిపారు. అందులో అసైన్ భూములు, పట్టా భూములు కూడా తీసుకున్నట్లు తెలిపారు. ఫార్మాసిటీ కోసం పట్టా భూములు తీసుకోబోమని రైతులకు గ్రామ సభలో ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. అయినా బలవంతంగా చాలా మంది రైతుల నుంచి పట్టా భూమి తీసుకుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఫార్మాసిటీ స్థానంలో ఫోర్త్ సిటీ ఏర్పాటుకు పట్టా భూమి కావాలని తమకు ప్రభుత్వం నోటీసు ఇచ్చిందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
వాళ్ళకి తెలుస్తుంది. కాదు, నేను రమ్మంటారా సార్? నరసింహారావు గారు లేకపోతే రమ్మంటారా? అంటే ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నేను చెప్తాను.
ఏమి చేయాలి?
ఎంట్రీస్ చేయాలి. చేయకపోవడం వల్ల మీరు రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అది రైతు బంధు అయితే ఏంటి, క్రాప్ లోన్ అయితే ఏంటి, కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మీరు మీ భూమిని అమ్ముకోలేకపోవడం అయితే ఏంటి, లేకపోతే మార్టిగేజ్ చేసుకోలేకపోవడం అయితే ఏంటి. మేజర్గా అందరూ ఇక్కడ ఆ భూమి మీద వ్యవసాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు కాబట్టి, భూమిని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీకు ఇది గ్రివెన్స్ ఉందని చెప్పేసి మీ మాటల్లో మీ యొక్క గ్రివెన్స్ని ఆవిడ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం, అది నేను తెలుసుకొని నా వంతు కృషిగా నేను మళ్ళీ దీన్ని కలెక్టర్ గారితో, సిపి సార్ అనుమతితోటి మళ్ళీ కలెక్టర్ గారితో మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి ఏ రకంగా దీన్ని మనం స్పెసిఫై చేయగలుగుతాము అనే ఒక ఉద్దేశంతో నేను తప్పకుండా నా ప్రయత్నాన్ని నేను చేస్తానని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇమ్మీడియట్గా ఆన్లైన్ ఎంట్రీస్ చేయాలి. చేయకపోవడం వల్ల మీరు రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అది రైతు బంధు అయితే ఏంటి, క్రాప్ లోన్ అయితే ఏంటి, కొన్ని.